ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు దేవుడికే రక్షణ లేదు, ఇంకా పూజారికి ఏమి రక్షణ ఉంటుంది? ఇప్పుడు ఎన్ని దేవుడి మాన్యాలని ఆక్యుపై చేస్తున్నారు. అసలు కొంతమంది దేవుడి మాన్యాలు కాపాడుకోవటానికి ఆ ధర్మకర్తలు శత విధాల ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడా కూడా దేవుడి మాన్యాలకు రక్షణ లేకుండా పోయింది. నేను ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే చెప్తాను కానీ బట్ దాన్ని మళ్ళీ వాళ్ళు టార్గెట్ చేస్తారు. మామూలుగా బ్రాహ్మణుల్ని కించపరచటం, వాళ్ళని ఒక రకంగా అంటే సమాజానికి వీళ్ళు ఏదో పెద్ద భారంలాగా చూడటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చేస్తూనే ఉన్నారు. టెంపుల్కి వచ్చేది నువ్వు దేవుడికి దండం పెట్టుకో పో, నీకు నీకు ఆ అర్చకుడు అర్చకుడి కన్నా మనకి ఎక్కువ తెలుస్తాయా? తెలియవు కదా. అర్చకుడు చెప్పినట్టు చెయ్యి, నీకు అది చేత కాదు, నువ్వు దూరం నుంచి దండం పెట్టుకొని వెళ్ళు. దౌర్జన్యం చేయటం ఏంటి? ఇది ఒక ఇన్సిడెంట్ కాదు. ఇప్పుడు ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత ప్రభుత్వం అయినా కనీసం కఠిన చర్యలు తీసుకోవాలి. అటువంటిది అసలు అటువంటి విధానమే లేదు, ఇక్కడ కనపట్టం లేదు. పైగా బ్రాహ్మణుల్ని అవమానపరిచే రీతిలో ఒకటి కాదు చాలా సంఘటనలు జరుగుతాయి. అతను ఆ జూపూడి ప్రభాకర్ అనే ఒక అతను ఉన్నాడు. అతను ఏదో చెప్తూ జగనన్న గురించి చాలా గొప్ప చెప్పాలని ఏదో ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో ఏం చేశాడు అంటే, ఒక చెప్పుల షాపులో ఒక బ్రాహ్మడు పనిచేస్తుంటాట. వాళ్ళ అక్కయ్య కూతురుకో ఎవరికో, చెల్లెల కూతురుకో అక్కయ్య కూతురుకో జగనన్న షూస్ కొనిపెట్టాట. ఆ షూ సైజు తీసుకోవటానికి ఆ చెప్పుల షాపులో పనిచేసే బ్రాహ్మడు వచ్చి ఆ చెల్లెలు కూతురు కాళ్ళు పట్టుకున్నట్ట. చూసారా జగనన్న ఏం చేశాడో, ఒక బ్రాహ్మణుణ్ణి మా మా కులం వాళ్ళ కాళ్ళు పట్టుకునేలాగా చేశాడు అని చెప్పాడు. అది కరెక్టా? మీరు వైసీపీ సోషల్ మీడియా చూడండి. వైసీపీ సోషల్ మీడియాలో కులాల వారీగా మనుషుల్ని పెట్టుకుంటారు. అవి వాళ్ళ కరెక్ట్ పేర్లు కూడా కాదు. మీకు ఒక పేరు చెప్తాను, పద్మనాభ శాస్త్రి అని ఉంటుంది. అంటే చివర్లో కులం పేరు పెట్టి ఆ పద్మనాభ శాస్త్రి అనే పేరుతోటి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా, కమ్మవాళ్ళకి వ్యతిరేకంగా పోస్టులు వేయిస్తూ ఉంటారు. అసలు ఆ పద్మనాభ శాస్త్రి అనే వ్యక్తి ఉన్నాడో లేదో నాకైతే డౌట్.
లేడు. కానీ ఒక ఒక ఫేక్ అకౌంట్ పెట్టేసి అంటే బ్రాహ్మణులందరూ కమ్మోళ్ళని తిడుతున్నారు, తెలుగుదేశం నాయకులను తిడుతున్నారు అన్న పిక్చర్ ఇచ్చే ప్రయత్నాన్ని నిరంతరాయంగా చేస్తూ ఉంటారు. ఈ విధంగా వైసీపీ సోషల్ మీడియా ఈ సోషల్ ఇంజనీరింగ్ చేస్తుంది. సోషల్ ఇంజనీరింగ్ అంటే అది చాలా పెద్ద పదం. ఆ పదాన్ని వీళ్ళు ఇంత నీచంగా వాడుకుంటున్నారు. అసలు అవన్నీ పోతే అతను ఎవడో ఉన్నాడు, అతను కొడాలి నానినో ఎవరో, ఆంజనేయ స్వామికి చెయ్యి ఇరిగితే ఏమైంది, లేకపోతే ఆ గుడి ఇది చేస్తే ఏమైంది, రాముడికి తల తీస్తే ఏమైంది, విగ్రహానికే కదా తీసింది అని మాట్లాడాడు. అంటే ఒకవైపేమో ఇట్లా ప్రొవకేటివ్గా ఒక బ్రాహ్మణులందరినీ కూడా అవమానించే రీతిలో మాట్లాడే నాయకులు కొంతమంది, దేవుణ్ణి అవమానించే రీతిలో మాట్లాడే నాయకులు కొంతమంది, బ్రాహ్మణుల మీద దాడులు చేసే నాయకులు కొంతమంది, అదే బ్రాహ్మణుల పేరు పెట్టుకొని తెలుగుదేశానికి వ్యతిరేకంగా పోస్టులు వేసేవాళ్ళు కొంతమంది. అంటే ఇటువంటి సమూహమా వైసీపీ అంటే? గుడికి ఎందుకు వెళ్తారు? భక్తి భావంతో వెళ్ళాలి. నీకు భక్తి లేదనుకో గుడికి వెళ్ళమాక, గుడికి వెళ్ళ, నిన్ను నిన్ను రమ్మని దేవుడేం బతిమలాడలా. నువ్వు అక్కడికి వెళ్తావు, అక్కడికి వెళ్ళి బ్రాహ్మణుల మీద దాడులు చేస్తావు. బ్రాహ్మణుల మీద దాడులు చేసి అంటే నువ్వు సమాజానికి ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నావు? అంటే నీకు కావాల్సింది క్రిస్టియన్ ఓట్లు కాబట్టి బ్రాహ్మణుల మీద దాడి చేస్తే వాళ్ళందరూ నీకు ఓట్లు వేస్తారు అనుకుంటున్నావా? ఇప్పుడు లాజిక్ ఏంటంటే బ్రాహ్మణుల మీద దాడి చేస్తే సమాజంలో చాలా వర్గాలు సంతోషపడతాయి, ముఖ్యంగా ఈ ఈ క్రిస్టియన్ ఓట్లు అన్నీ కూడా సాలిడ్గా పడతాయని అనుకుంటున్నావా? దాడులు చేస్తే క్రిస్టియన్లు, క్రిస్టియానిటీలో కూడా దాడులు చేయమని ఎవరు చెప్పరు, అందరూ సామరస్యంగా ఉండాలనే చూస్తారు. నువ్వు ఇట్లా దాడులు చేసి ఒక వర్గం మీద దాడులు చేసి ఇంకో వర్గాన్ని దగ్గర తీసుకోవాలన్న నీ ప్రయత్నం. అంటే రాజకీయ పరంగా ఈ విధమైన సర్దుబాట్లు చేసుకోవటానికి నువ్వు బ్రాహ్మణుల్ని టార్గెట్ చేస్తే ఎట్లా? నీ జోలికి వచ్చారా ఎవరన్నా? దేవుడు, నువ్వు దేవుడు మాన్యాలు ఆక్యుపై చేస్తుంటే ప్రొటెక్ట్ చేసుకోవడానికి చచ్చిపోతున్నారు. ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు కూడా కేసులు కూడా తీసుకోరు.